సయ్యద్ కలాం భాష గారు పిసవాయి.
అమ్మన్నా మేము ఉండలేమన్నా ఎండలకు, నేను లేడు ఎండలకు ఏం ఆయన మరి ఎవరు వస్తున్నారని అటప్పుడు మైకులు చెప్పిన ఆనందం చెట్టు కింద మొన్నట్టే చేసినారా నాగలారంలో, నాగలారంలో అర్ధ గంట సేపు పట్టింది.
హాయ్ భాష, ఎస్ఎంబి ఒంగోలు గిత్తల్. హాయ్ భాష
ఈ జత యజమానికి సర్వత సత్కరించాల్సిందిగా తోట పరమేశ్వరరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారండి. తోట పరమేశ్వరరెడ్డి గారు,
అన్నా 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 అన్నా
అదేవిధంగా రత్తు మునీశ్వరయ్య గారు వారు కూడా ప్రత్యేకంగా సెలవులు ఏర్పాటు చేశారు.
అన్నా టోపీనా నా దగ్గర
ఇద్దరు ఇరువురు కట్టండి.
అన్న. కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్నా.
ముఖ్యవారు ఓకే మళ్ళీ
మొత్తం పదకొండు జతలు పాల్గొన్నాయన్న.
సయ్యద్ కలాం బాషా గారు పిసవాయి.
మొత్తం పదకొండు జతలు పాల్గొన్నాయన్న.
ఈ పట్టాభిప్రాయం వస్తారు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు. అప్పుడు ఈ జతకు
మొత్తం పదకొండు జతలు, దాంట్లో ఒకటి దేవుని చిట్ట దేవుని చిట్టు అన్న.
ఓకే, ఒక ఒక యజమానికి సెలవుతో సత్కరించారు.
ఓకే
ప్రతి పెద్ద యజమాని కూడా ప్రత్యేకంగా లక్క మహేశ్వరరావు గారు, లక్క మహేశ్వరరావు గారు సెలవులు ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు. సీనియర్స్ విభాగంలో ఐదవ జతగా ఆలే అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా
రాజు అన్న thank you అన్న. నాగన్న హాయ్ అన్న.
ఆహా కేవో కేకలు విజులు. ఆహా ఆహా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోవాలి కమిటీ వారు. అలా లైన్ చూసుకోవాలి. మనీశ్వరయ్య గారు అక్కడ ఉంచండి కళ్ళు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సయ్యద్ కలాం గారు పెసరవాయి. ఆ సిగ్నల్ కట్ అవుతుంది.
అఖిల గండ్ల అన్న thank you so much అన్న.
Syed
Krishna అన్న హాయ్.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా సయ్యద్ కలాం బాషా గారు బెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చి కావాలి, లైన్ పూర్తిగా తెచ్చి కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, కేకలు విజిల్లు ప్రతి రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. ఘనమైన చప్పట్లు కేకలు. ఆహా, సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
విష్ణు విష్ణు అన్న హాయ్ అన్న. అన్న ప్రస్తుతం మొదటి స్థానంలో జిల్లెల్ల నాగిరెడ్డి గారు ఉన్నారన్న. జిఎన్ఆర్ బుల్స్ జిల్లెల్ల నాగిరెడ్డి గారు ఉన్నారన్న స్థానంలో.
సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, లైన్ చూసుకోవాలండి, ఎక్కడ లైన్ పూర్తిగా టచ్ కావాలి, కమిటీ వారు గమనించుకోవాలి. సయ్యద్ కలాం బాషా గారు బసరవాయి వారి జత మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎల్లాల నాగార్జున హాయ్ అన్న.
మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మౌలాలన్న హాయ్ అన్న. మౌలాలన్న హాయ్ అన్న. మౌలాలన్న thank you అన్న. మౌలాలన్న ఎక్కడన్నా బాగున్నావన్నా? మౌలాలన్న ఎక్కడున్నారు?
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ పూట పోటీలు ముగించుకుని భోజన విరామం తర్వాత మూడు గంటలకు రాబో ఏడో నెంబర్ రెడీగా ఉండాలి. ఆరు దేవస్థానం కాబట్టి.
హజరత్ అన్న హాయ్ అన్న. కేవీఎస్ బుల్స్ రాలేదన్నా. నా కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒకటి రెండు స్థానాలకి వెనుకబడి కొనసాగుతున్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
మౌలాలన్న thank you అన్న.
దూరంగా ఉండాలి. అవతస్వాహ కేక
మౌలాలన్న ఓకే అన్న.
ఎక్సలేటర్ వంద. సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా
జమ్మల వాళ్ళన్న హాయ్ అన్న.
కేక సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
నా బే
ఐదవ జతగా ఈ యొక్క కార్యక్రమానికి మరికొద్ది క్షేపట్లో గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు రాష్ట్ర పిఎస్సి సభ్యులైనటువంటి గౌరవ మొత్తంలో అశోక్ రెడ్డి గారు వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీనాథ్ అన్న హాయ్ అన్న.
మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ జత ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్న శ్రీనాథ్ అన్న thank
ఆహా
మౌలాల అన్న thank you అన్న. అన్న జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా అన్న. జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా అన్న.
ఆహా
డోన్ భాష అన్న thank you అన్న.
ఆహా సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. ఆహా కేవే కేకలు విజిల్లు కేక కేక లైన్ పూర్తిగా వచ్చి రావాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా. ఆహా
కొండపు స్వర్ణ అన్న హాయ్ అన్న.
కేకలు విజులు ఆహా
జమాలన్న హాయ్ అన్న.
కేవ కేక ఆహా
అన్న కవా బాలయ్య బుల్స్ రాలేదన్న.
కేకా సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. సయ్యద్ కలాం బాషా గారు పెసరబాయి గడివేముల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
నా ప్రజెంట్ మొదటి స్థానంలో జిల్లేల నాగిరెడ్డి గారు ఉన్నారన్న.
కేవో కేకలే విజయం. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఏక గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు ఏక రైతు సంబరాలకు విచ్చేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్యముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు గౌరవ కామూరు రమణారెడ్డి గారు, మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా భూపాలన రాలేదన్నా. అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో వచ్చేసి జిఎల్ఆర్ బుల్స్ జిఎన్ఆర్ బుల్స్ జిల్లేల నాగిరెడ్డి గారు ఉన్నారన్న.
ఏక కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్యముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు విజిల్లు తొక్కు
శ్రీనాథ్ thank you అన్న.
తొక్కు లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. పోవాలన్నాక సమయం ఐదు నిమిషాలు, సమయం ఐదు నిమిషాలు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి జత ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక నిమిషం ఆ చెట్టు కిందకి సరే. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ యొక్క రాజకీయాలకే శాశ్వతం కాకుండా ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవనీయుల పెద్దలు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. సమయం నాలుగు నిమిషాలు, సమయం నాలుగు నిమిషాలు. ఆహా! మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఐదు అడుగులు లాగితే ఆహా! ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర పిఎస్సి సభ్యులైనటువంటి గౌరవనీయులు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
కుర్చీలు ఎక్కడన్నా తీసుకురా రేడికి.
ఈ యొక్క కార్యక్రమానికి కూడా మూడు రోజుల అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గౌరవ కామూరు రమణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా! సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానం లేదు. అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగులు లాగితే అవకాశం ఉంది, మరి అవకాశం ఉన్నది. ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానం, అటు చివరికి వెళ్ళి పది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ హలో హలో ఆహా హలో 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 సిగ్నల్ కట్ అవుతుంది చూడాలి, అక్కడ మైకులు లేవు. ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో సమయం ఒక్క నిమిషము, సమయం ఒక్క నిమిషము. ఈ రౌండ్ లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కర్రా కర్రా ఆహా కేకలు విజిల్లు. అటు చివరికి వెళ్ళి పది అడుగులు లాగితే మొదటి స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగులు లాగితే ముప్పై సెకండ్లు,
ఈ జత ఈ జత మంచి ప్రదర్శన కనబరుస్తున్నాయన్న లాస్ట్ వరకు.
ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో ఈ రౌండ్ లో పది అడుగులు లాగితే ఇరవై సెకండ్లు దూరం ఉండాలి. పది సెకండ్లు, పది పది అడుగుల దూరాన్ని లాగాలి, పది అడుగులు లాగాలి. ఐదు ఐదు
ట్రాక్టర్ లైన్లో లేదా ట్రాక్టర్.
నాటు తీయద్దు, నాటు తీయద్దు, స్టడీ కొంచెం.
ఈ జత చిట్ట చివరి సెకండ్ వరకు మంచి ప్రదర్శన కనపరిచాయన్న. సయ్యద్ కలాంబాయ్ సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి వారి జిల్లా పెసరాయి వారి గిత్తలు మంచి ప్రదర్శన కనపరిచాయన్న. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి నంద్యాల జిల్లా వారి గిత్తలు.
రెండు పది పదకొండు రెండు పదకొండు రెండు అడుగుల పది ఇంచులు.
ఐదో జతగా సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి జత రెండు వేల ఐదు వందల రెండు అడుగుల పదించి లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.